ఆ, ముఖ్యంగా ఈరోజు ముప్ప థర్టీయత్ అక్టోబర్ రోజు ఆ, white coat ceremony sims Ramagundam medical కాలేజ్లో సెరమనీ సెలబ్రేట్ చేసుకున్నాము. అదేవిధంగా కెడవరిక్ ఓత్, అనాటమీ డిపార్ట్మెంట్లో కెడవరిక్ ఓత్, ఆ, ఒక డెడ్ బాడీ మీద ఓత్ తీసుకుంటాం, ప్లెజ్ తీసుకుంటాం. సో ఆ రెండు కార్యక్రమాలు కూడా ఈరోజు రామగుండం సిమ్స్ అండ్ జి జిఎంసి రామగుండంలో జరిగినవి. దీనికి ముఖ్య అతిథిగా యాక్చువల్లీ ఎమ్మెల్యే గారిని, రాజ్ సింగ్ ఠాకూర్ గారిని పిలిచాము. ఆ, సారు బిజీ షెడ్యూల్ వల్ల రాలేకపోయారు. Guest of honour district collector గారు హర్ష కోయ గారిని పిలిచాము, సార్ అటెండ్ అయ్యారు. అలాగే guest of honour commissioner police Ramagundam సార్ని కూడా పిలిచాము. సార్ కొంచెం బిజీ షెడ్యూల్ వల్ల కమిషనర్ గారు రాలేకపోయారు, కానీ కలెక్టర్ గారు అటెండ్ అయ్యారు ప్రోగ్రామ్కి. ఈ ఒకేషన్ని గ్రేస్ కూడా చేశారు పాల్గొని. సో ముఖ్యంగా ఈ వైట్ కోట్ సెరమనీ మెయిన్ ఏంటంటే M B B S student, fresh M B B S batch, twenty five twenty six batch, కొత్తగా జాయిన్ అయిన స్టూడెంట్స్ వాళ్ళు ఒక ప్లెజ్ తీసుకుంటారు, ఓత్ తీసుకుంటారు. ఏమని? నేను ఒక వైట్ కోట్ వేసుకున్న తర్వాత నా బాధ్యతలు ఏంటి, ఈ నాలుగున్నర సంవత్సరాలు, ఐదు సంవత్సరాలు నా బాధ్యతలుగా నేను మెసులుకొని, నాకు రేపు future complete Indian medical graduate అయిన తర్వాత నేనేమేం బాధ్యతలు చేయాలి, దాంట్లో ముఖ్యంగా నేను ఏ ఏ రిలీజన్ని కానీ క్యాస్ట్ని కానీ బయాస్ చూపించకుండా నేను honour, whatever the guidelines of the N M C ఉన్నాయో అవి పాటిస్తూ నేను సర్వీస్ చేస్తాను పీపుల్ కానీ ప్లెజ్ తీసుకుంటాను అనమాట. సో దీని ముఖ్యంగా వైట్ కోట్ ముఖ్య ఉద్దేశం అదే అనమాట దానికి. ఓకే, ఇంకోటి అనాటమీ క్యాడవరిక్ ఓతేమో దాని బాడీని దాన్ని రెస్పెక్ట్ చేసుకుంటూ, అది body is the first teacher of the institution లాగా భావించి దానికి రెస్పెక్ట్ ఇస్తూ మేము ఓత్ తీసుకుంటాం అన్నమాట దాన్ని. ఎందుకంటే బాడీతోనే ఫస్ట్ ఎంబీబీఎస్ స్టూడెంట్స్ అనాటమీలో నేర్చుకుంటారన్నమాట, బాడీయే టీచ్ చేస్తుంది. సో నెక్స్ట్ తర్వాత అందరు టీచర్స్ వస్తారు. సో దీని ముఖ్య ఉద్దేశం, దీన్ని మెయిన్ టూ సెరమనీస్ అనమాట. ఒకటేమో వైట్ కోట్ సెరమనీ, ఒకటేమో cadaveric oath in the anatomy department తీసుకొని సెలబ్రేట్ జరిగింది. సో ముఖ్యంగా మొత్తం ఫస్ట్ ఇయర్ బ్యాచ్లో నూట యాభై మంది స్టూడెంట్స్ దీన్ని ఓత్ తీసుకున్నారు తీసుకునబడినది. Thank you.